Hi friends, welcome back to Subha's kitchen. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్. ఈరోజు నేను Hotel style లో onion dosa అనేది ప్రిపేర్ చేశాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ మీకు క్రిస్పీగా క్రిస్పీగా రావాలంటే ఎలా అన్నది, లేదంటే స్మూత్గా మెత్త మెత్తగా రావాలంటే ఇది ఎలా అన్నది చేసి చూపించాను నేను. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా చేసేయండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చిన్న టిప్స్తో కూడా నేను ఎలా రావాలి అంటే క్రిస్పీగా అయితే ఎలాగా, మెత్తగా అయితే ఎలాగ అనేది టిప్స్తో పాటు నేను చెప్పాను. ఒకసారి వీడియో చూసి మీరు కూడా ప్రిపేర్ చేసేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఫస్ట్ మనం దోశల కోసం పప్పు అయితే నానబెట్టుకుందాము. నేను ఇక్కడ అన్నీ పక్కా కొలతలతో చెప్తున్నాను. నేను ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి 2 స్పూన్స్ శనగపప్పు తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. అలాగే నేను ఏ గ్లాస్ అయితే మినపప్పు తీసుకున్నానో ఆ గ్లాస్తో 2 గ్లాసులున్నర బియ్యం వేసుకుంటున్నాను. కరెక్ట్గా 2 గ్లాసులు అంటే ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులున్నర బియ్యం వేసుకుంటే మనకి కరెక్ట్గా బాగుంటుంది. దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి మనకి. 3 గ్లాసులు 4 గ్లాసుల కన్నా 2 గ్లాసులున్నర వేసుకుంటే కనుక మనకి పక్కాగా కొలతలు బాగా సరిపోతాయి, ఓకేనా? ఇప్పుడు ఇది 2-3 సార్లు వాష్ చేసుకుందాం ఈ పప్పుని. చూడండి, నేను ఒక 4 సార్లు వాష్ చేసుకుని మళ్ళీ నీళ్ళు వేసుకున్నాను. దీన్ని ఒక 6 గంటల పాటు నానబెట్టుకుందాము. ఈ పప్పు బియ్యం కలిపి ఒక 6 గంటల పాటు నానబెట్టుకుంటే మనకి పప్పు అనేది కరెక్ట్గా నానుతుంది, ఓకేనా? దీన్ని 6 గంటల పాటు నానబెట్టుకుందాం.
చూడండి, నేను పప్పు 6 అవర్స్ అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకుంటున్నాను. దీన్ని బాగా పల్స్గా కాకుండా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, మరీ పలుసుగా కాకుండా ఇలా థిక్నెస్ ఉంటే, ఈ థిక్నెస్ ఉంటే సరిపోద్ది మనకి. చూడండి, ఇలా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోద్ది, ఓకేనా? చూడండి, దోశ పిండి అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు కప్పు రైస్ నేను మిక్సీ పట్టుకుంటున్నాను. కొంతమంది రైస్కి బదులు అటుకులు వేస్తారు, అటుకుల కన్నా రైస్ అయితేనే బాగుంటుంది. నేను ఒక కప్పు రైస్ మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, రైస్ కూడా మిక్సీ పెట్టుకున్నాను నేను. ఇది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను నేను. చూడండి, దోశకైతే పిండి రెడీ చేసుకున్నాను నేను. చూడండి, ఎలా ఉంటే సరిపోద్ది మనకి. ఈ దోశ పిండి ఒక రోజు అంటే ముందు రోజు రాత్రి చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోద్ది. నేను ఇప్పుడు నైట్ చేస్తున్నాను. రేపు పొద్దున దోశలు వేసేటప్పుడు మళ్ళీ కొద్దిగా పిండి పక్కకు తీసుకుని వేరేగా తీసుకుని అప్పుడు మనకు దోశలు కావలసినట్టు కలుపుకుంటే సరిపోద్ది. నేను ఇప్పుడు ఇందులో ఉప్పు కంటే ఏమీ లేదు, ఓన్లీ పిండి మాత్రమే. ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుందాం. పొద్దున్న దోశలు ఎలా వస్తాయి అనేది చేసి చూపిస్తాను, ఓకేనా? Hi friends, good morning. చూసారు కదా దోశ పిండి చూసారా ఎలా పొంగిందో. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, బాగా కలిపేసుకొని సపరేట్గా కొంచెం తీసుకున్నాను. ఇందులో కొంచెం జీరా వేస్తున్నాను, అలాగే సాల్ట్. రాత్రి పిండిలో వేసుకోలేదు కదా మనం, ఇప్పుడు వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, బాగా కలిపేసుకున్నాను. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవచ్చు. నేను onion dosa వేస్తున్నాను కాబట్టి ఆల్రెడీ కొంచెం ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం దోశ వేసుకుందాము. ఒక మూడు గరిటెలు వేసుకుని పలుసుగా చేసుకుంటే బాగుంటుంది. రెండు దోశ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తున్నాను. మనకి దోశ అనేది స్మూత్గా మెత్తగా రావాలంటే మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మన దోశ అనేది కాల్చుకుంటే మనకి స్మూత్గా మెత్తగా వస్తుంది. అలాగే క్రిస్పీ క్రిస్పీగా రావాలనుకున్నాం అనుకో, స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా కాల్చుకుంటే మనకి దోశ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. ఓకేనా? నేను ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టి కాల్చుకుంటున్నాను. ఓకేనా? చూడండి, ఫస్ట్ నేను హై ఫ్లేమ్లో అయితే కాల్చుకున్నాను. ఒక పక్క కాల్చుకుంటే సరిపోద్ది, రెండు పక్కల అవసరం లేదు. ఒకసారి సైడ్స్ ఎలా అనేసుకుని మనం దోశను తిరగేసుకుంటే సరిపోద్ది. వావ్, సూపర్ వచ్చింది కదా. చూసారు కదా, సాఫ్ట్గా చూసారా? అంటే హై ఫ్లేమ్లో కాల్చుకుంటే మనకి స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాము. చూడండి, స్మూత్గా మెత్త మెత్తగా ఉండడానికి నేను దోశ వేసుకున్నాను. ఇప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఎలా వస్తుంది అనేది చూపిస్తాను. ఓకేనా? నేను 3 గరిటెలు పిండి వేసుకున్నాను. ఇలా స్లోగా మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుంటే మనకి పల్స్గా, అంటే రెండో వైపు కూడా కాల్చుకోక్కర్లేకుండా పల్స్గా వస్తుంది. చూసారా ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. దీన్ని సిమ్లో పెట్టుకుని ఎక్కువసేపు కాల్చుకుందాము. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక్కసారి ఇలా అంటే మనకి
పిండిలో కలుస్తాయి. అప్పుడు మనకి ఊడిపోకుండా ఉంటాయి ఆనియన్స్ పచ్చిమిర్చి. ఓకేనా? ఇది సిమ్లో పెట్టుకుని నెమ్మదిగా కాల్చుకోవచ్చు. చూడండి, మనకి క్రిస్పీ క్రిస్పీగా దోశ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చిందో? వావ్, చూసారు ఎలా వచ్చిందో? సూపర్ వచ్చింది కదా. ఇది కూడా వేరే ప్లేట్లో తీసుకుందాము. చూసారా, మనకి దోశలు అనేది రెడీ అయిపోయినాయి. చూసారు కదా, మెత్తగా స్మూత్గా రావాలంటే మనం స్టవ్ హైలో పెట్టుకోవాలి. మనకి క్రిస్పీగా రావాలంటే స్టవ్ సిమ్లో పెట్టుకుని కాల్చుకుంటే సరిపోతుంది. చూసారు కదా, Hotel style లో onion dosa అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపులో. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.